స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఎటువంటి బిల్లులు లేకుండా బంగారు, వెండి వస్తువులు రైళ్లలో ప్రయాణికులు తీసుకువెళ్తే రైల్వే పోలీసులు కేసు పెడతారన్న సంగతి మీకు తెలుసా? తెనాలి రైల్వే స్టేషన్లో జీఆర్పీ పోలీసులు ఓ ప్రయాణికుడి వద్ద నుండి భారీగా వెండి స్వాధీనం చేసుకున్నారు. ఎటువంటి బిల్లులు లేకుండా ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే ముప్పై ఎనిమిది కేజీల వెండిని స్వాధీనం చేసుకుని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగిస్తున్నట్లు జీఆర్పీ ఎస్ఐ జి వెంకటాద్రి తెలిపారు. తమకు వచ్చిన సమాచారం మేరకు మంగళవారం ఉదయం నాలుగో నంబర్ ప్లాట్ఫారం మీద తనిఖీలు చేస్తూ ఉండగా శబరి ఎక్స్ప్రెస్లో వచ్చిన తమిళనాడు రాష్ట్రం సేలం ప్రాంతానికి చెందిన హరిరామ్ అనుమానాస్పదంగా ఉండటంతో గుర్తించడం జరిగిందన్నారు. అతని వద్ద రెండు బ్యాగుల్లో ఉన్న ముప్పై ఎనిమిది కేజీల వెండి వస్తువులు సీజ్ చేసినట్టు చెప్పారు. ఎటువంటి బిల్లులు లేకపోవడంతో వస్తువులను ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగించడం జరుగుతుందని తెలియజేశారు. వెండి విలువ సుమారు ముప్పై ఐదు లక్షల పదివేల రూపాయలు ఉంటుందని వెంకటాద్రి తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఇటువంటి అక్రమ రవాణా ఎవరు చేసినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
ఉదయము సాధారణ తనిఖీల నిమిత్తము నేను, మా head constable Murthy, constable Surendra, Srinivas వెంటబెట్టుకొని నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు మధ్యవర్తులను ఇద్దరిని వెంటబెట్టుకొని platform number Tenali platform number ఫోర్లోకి వెళ్ళగా ఒక వ్యక్తి శబరి ఎక్స్ప్రెస్ దిగి శబరి ఎక్స్ప్రెస్ దిగి రెండు బ్యాగులతో ఉండగా మాకు అనుమానం వచ్చి చెక్ చేయగా దాంట్లో ఆ రెండు బ్యాగుల్లో ముప్పై ఎనిమిది కేజీలు సుమారు ముప్పై ఎనిమిది కేజీలు గల వరు వర్తు కలిగినటువంటి వెండి ఆభరణాలు కలిగి ఉన్నాడు. ఇల్లీగల్ ట్రాన్స్పోర్టు అఫెన్స్ కనుక దీన్ని పరిగణలో తీసుకొని సరైన బిల్లులు చూపించినందున మేము అతను మా కస్టడీలో తీసుకొని అతను వస్తువులను స్వాధీనపరుచుకొని వెండి వస్తువుల్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పంపటమైంది. వెండి విలువ ముప్పై ఐదు లక్షల పదివేల రూపాయల దాకా ఉంటుంది. హరిరామ హరిరామ అనే సేలంకు సంబంధించిన వ్యక్తి, తమిళనాడులోని సేలంకు సంబంధించిన వ్యక్తి, ఇతను ఈ విధంగా ట్రైన్స్లో తీసుకొచ్చి ఈ ట్రాన్స్పోర్ట్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నందున నేరంగా పరిగణించి అతను వస్తువులను స్వాధీనపరుచుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం అనేది. భవిష్యత్తులో ఇలాంటి నేరాలకు పాల్పడితే ఇల్లీగల్ ట్రాన్స్పోర్టు వెండి కానీ బంగారం కానీ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్లో పట్టుబడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పని లేదని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. సుమారు ముప్పై ఎనిమిది కేజీల వెయిట్ కలిగినటువంటి వెండి నాణ్యములు, దాని వర్త్ విలువ ముప్పై ఐదు లక్షలు ఉంటుంది సుమారు.